హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Radha Tailors YouTube channel start చేశానండి. ముఖ్యంగా beginners కోసం stitching చేయడానికి కావాల్సిన ముఖ్యమైనవి కొన్ని ఐటమ్స్ కావాలండి. మిషను, కత్తెర కావాలండి, సీజరు, పెన్ను, బుక్ కావాలండి మెజర్మెంట్స్ రాసుకోవడానికి. టేప్ కావాలండి మెజర్మెంట్స్ కొలవటానికి. కొన్ని బాబిన్స్ అవసరం అండి, దారపురేలు ఎక్కించుకోవడానికి చుట్టాలండి బాబిన్స్లోని. డబ్బీలు కావాలండి బాబిన్ పెట్టుకోవడానికి. బాబిన్ సెట్ అంటే ఇస్తారు షాప్లో నుంచి. చాక్ పీస్ అండి, నేను చూపించడానికి వీడియోలోకి పెట్టానండి. బీస్ ముక్క కూడా తీసుకోవచ్చండి, లైన్లు బాగా వస్తాయండి. కొన్ని దారాలు కావాలండి అలాగే stitching గురించి. అందుకని కొన్ని తీసుకుంటే సరిపోతాయండి. ఇవి గమ్ము బాటిల్ అండి. ఇవి లైనింగ్ జాకెట్లు అతికించుకోవడానికి, అతికించి ఐరన్ చేస్తే అతుక్కుంటాయండి. లేదంటే stitching కూడా చేసుకోవచ్చు. ఒక స్కేల్ కావాలండి లైన్లు నీట్గా రావడానికి. ఇది stitching చేసింది నీట్గా రాకపోతే విప్ప తీసుకోవడానికి ఎలాంటి సూది ఒకటి అవసరం పడుతుందండి. లేదంటే పిన్ వేస్తేనైనా మనం స్టిచ్ విప్పుకోవచ్చు. ఇదైతే నీట్గా ఉంటుంది, క్లాత్ చిరిగిపోకుండా ఉంటుందండి. కొన్ని హుక్స్లు తెచ్చుకొని పెట్టుకోవాలండి బ్లౌజులకి వేయటానికి. ఇది కరెంట్ టెస్ట్ చేసుకోవడానికి ఒక టెస్టర్ కావాలండి. కొందరు మిషన్కి మోటార్ పెట్టుకుంటారండి. ఆ మోటార్ నుంచి కరెంటు మిషన్కి వచ్చేస్తుందేమో అని చెక్ చేసుకోవాలండి అప్పుడప్పుడు. లేదంటే కరెంట్ షాక్ కొడుతుందని ఒక టెస్టర్ దగ్గర పెట్టుకోవాలండి. ఇది సింగిల్ పాదం అండి, పైపింగ్లో వేసుకోవడానికి, డ్రెస్సులకి బ్లౌజులకి పైపింగ్లు వేసుకోవడానికి. ఇవి సూదులండి, మిషన్ సూదులు, హెమ్మింగ్ సూదులండి. వీటికి నెంబర్స్ ఉంటాయండి, 16, 18 అని నెంబర్స్ ఉంటాయండి. అంతేనండి. ఇవి ఉంటే బిగినర్స్కి అందరికీ సరిపోతాయండి. తర్వాత ఇవన్నీ బాగా వచ్చినాక మనము కొంచెం మంచి మంచి మెటీరియల్ తీసుకోవచ్చండి. Thank.